Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama katha పేరు బ్రతకనేర్చినవాడు. చంద్రవర్మ పాలించే రాజ్యంలో ఆయన సభా మండపాన్ని ధర్మయ్య అనేవాడు కావలి కాసేవాడు. చంద్రవర్మ ఒకసారి అటుగా వచ్చి ధర్మయ్యతో, నీ ఒక్కడికి పని ఎక్కువై ఉంటుంది, మరొక భటుణ్ణి నీకు తోడుగా నియమిస్తాను అన్నాడు. అక్కర్లేదు ప్రభు అని ధర్మయ్య అనేలోపుగా రాజు కదిలి వెళ్ళిపోయాడు. ధర్మయ్య తనకు తోడు అవసరం లేదు అనుకోవటానికి కారణం ఉంది. రాజదర్శనం కోరి వచ్చే వాళ్ళ దగ్గర ధర్మయ్య లంచాలు బాగా రాబట్టేవాడు. డబ్బు ఇచ్చుకోలేని వాళ్ళ నుంచి కాయో కూరో వసూలు చేసేవాడు. తనకు తోడుగా మరొకడు వస్తే వాడు లంచంలో భాగం అడగవచ్చు, లేదా తన మీద రాజుగారికి చెప్పవచ్చు. మర్నాడు ధర్మయ్యకు తోడుగా మరొక కాపలావాడు వచ్చాడు. రాజదర్శనం కోసం వచ్చే వాళ్లను ధర్మయ్య అవతలికి తీసుకుపోయి తన మామూలు వసూలు చేసుకున్నాడు. ఇది చూసి రెండో భటుడు రాజుతో చెబుతానని ధర్మయ్యను బెదిరించాడు. ధర్మయ్య తన సంపాదనలో వాడికి వాటా ఇస్తా అన్నాడు. వాడు ఒప్పుకోలేదు. వాడు నిజాయితీపరుడు. అదీకాక ధర్మయ్య లంచాలు గుంజుతున్నాడని పసిగట్టే రాజు వాణ్ణి అదనంగా నియమించాడు. తన తోటి భటుడు తనతో సహకరించడని రూఢీ చేసుకుని ధర్మయ్య రాజదర్శనం చేసుకోవటానికి వచ్చేవారితో, చూడండి ధర్మప్రభువులు, నేను మీ దగ్గర లంచం పట్టినట్టు వీడు రాజుగారితో చెబుతాడట. అతనే మిమ్మల్ని లంచం అడిగినట్టు నేను ఫిర్యాదు చేస్తాను, మీరు సాక్ష్యం ఉంటారు కదా అన్నాడు. ధర్మయ్య అక్కడ 20 సంవత్సరాలుగా పాతుకుపోయిన మనిషి. పైగా డబ్బు తిన్నప్పటికీ అందరికీ పనులు ఏదో రకంగా సానుకూలపరిచేవాడు. అతను ఆస్థానంలో లేకపోతే తమ అవసరాలు తెలిసి తమ పనులు చేసి పెట్టేవాడు దొరక్కపోవచ్చు. ఈ ఉద్దేశంతో ఆ వచ్చిన వాళ్ళు ధర్మయ్య పక్షాన సాక్ష్యం చెబుతామని అన్నారు. దాంతో రెండో భటుడి ఆట కట్టింది. పైపెచ్చు ధర్మయ్య వాడి మీద రాజుతో ఫిర్యాదు చెయ్యకుండా ఉండటానికి ఆ రెండో భటుడు తన జీతంలో 5వ వంతు ధర్మయ్యకు ఇచ్చుకోవలసి వచ్చింది. 2 నెలలు గడిచాయి. తన భర్త పూర్తి జీతం ఇంట్లో ఇవ్వటం లేదంటూ రెండో భటుడి భార్య రాజుతో విన్నవించుకుంది. రాజు విచారించి అసలు సంగతి తెలుసుకొని ధర్మయ్యను దీవాణంలో గంటలు కొట్టే పనికి మార్చాడు. రాజుగారి కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగస్తులను ధర్మయ్య కలిసి కార్యాలయాల్లో వాళ్ళు పనిచేసే కాలం త్వరగా గడిచేటట్టు చేస్తానని, అందుకుగాను తనకు కొంత లాభం కలిగించమని అన్నాడు.
పనిభారం ఎక్కువగా ఉన్న ఉద్యోగులు చాలామంది అందుకు ఒప్పుకున్నారు. వాళ్లే మిగిలిన వారి చేత కూడా ఒప్పించారు. అది మొదలు ఉద్యోగులు కార్యాలయం పని పూర్తి చేసేటప్పటికీ ఇంకా చాలా పొద్దు ఉండసాగింది. నెలలు గడుస్తున్నాయి. ధర్మయ్య క్రమంగా కుబేరుడు అవుతున్నాడు. అతడు నగరం మధ్యలో చక్కని స్థలం కొని అందులో పెద్ద భవనం కట్టించుకున్నాడు. ఒకనాడు చంద్రవర్మతో ఆయన భార్య పగలు చాలా త్వరగా గడుస్తుందని, సాయంకాలాలు ఎంతకీ గడవడం లేదని, తనకు ఇదంతా అయోమయంగా ఉన్నదని అన్నది. చంద్రవర్మకు కూడా లీలగా అలాంటి అనుమానమే కలిగి ఉండటం చేత ఆయన మర్నాడు తన అంతఃపురంలోని ఇసుక గడియారం వద్ద కాపు వేసుకొని కూర్చున్నాడు. కార్యాలయాల్లో పని ప్రారంభించేదాకా ధర్మయ్య కొట్టే గంటల గడియారం చూపే ప్రకారమే ఉన్నాయి. కానీ ఆ తర్వాత ఇసుక గడియారంలో గంట పూర్తి కాకుండానే ధర్మయ్య గంట కొడుతూ వచ్చాడు. సాయంకాలం కార్యాలయాల్లో పని అయిపోయే వేళకు ఒక గంట తేడా వచ్చింది. అంటే కార్యాలయాల పని ముగించవలసిన దానికంటే ఒక గంట ముందుగానే ముగుస్తుందన్నమాట. చంద్రవర్మ ధర్మయ్యను సభకు రప్పించి విచారణ జరిపి అతను ఉద్యోగస్తుల నుంచి లంచాలు వసూలు చేసినట్టు రుజువు చేశాడు. అయితే ఎన్నో ఏండ్లుగా కొలువు చేస్తున్న ధర్మయ్యను నిరుద్యోగి చేయటం రాజుకు సమ్మతం కాలేదు. అతన్ని ఎవరైనా కఠినుడైన అధికారి వద్ద ఉద్యోగానికి వేస్తే అతని ఆట కట్టవుతుందని అనుకున్నాడు రాజు. చంద్రవర్మ వద్ద ఉండే సైన్యాధికారి కర్కోటకుడని ప్రతీతి. ఆయనకు సేవకుడిగా ధర్మయ్య నియమింపబడ్డాడు. ఈ కొత్త ఉద్యోగంలో ధర్మయ్య నిజాయితీగానే ఉంటూ తన పనులు జాగ్రత్తగా చేసుకుపోయాడు. ఒకనాడు సాయంత్రం ధర్మయ్య తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. తోటవైపు ఉన్న గదిలో సైన్యాధికారి, ఆయన భార్య ఏదో మాట్లాడుకుంటున్నారు. మామూలు సంభాషణ చప్పున కీచులాటలాగా మారింది. ధర్మయ్య చప్పున కిటికీ పక్కన చేరి ఆలకించాడు. సైన్యాధికారి బయట పులి అయినా ఇంట్లో భార్య దగ్గర పిల్లి. ఆయన భార్య కోపం పట్టలేక చప్పున చేతికి దొరికిన వస్తువు తీసుకొని తన భర్తను కొట్టింది. సైన్యాధికారి ఎవరైనా చూశారేమోనని అటూ ఇటూ చూసేసరికి కిటికీలో నుంచి ధర్మయ్య తొంగి చూడటం కనపడింది. ఆయనకు తల తీసేసినట్టయింది. ఆయన భార్యను ఏమీ అనలేక తోటలోకి వచ్చి ధర్మయ్యను చీవాట్లు పెట్టాలని చూశాడు.
అయితే ధర్మయ్య చిరాకు పడుతూ, చాల్లేండి ధర్మప్రభువులు, ఎంత ప్రేమ ఉంటే మటుకు భార్య చేత కొట్టించుకుంటారా? ఈ సంగతి రాజనగర్లో తెలిస్తే ఎంత అవమానం అన్నాడు. సైన్యాధికారికి ఈ మాట చురుక్కున తగిలింది. ఈ విషయం ఎక్కడా చెప్పవద్దని ఆయన ధర్మయ్యను బ్రతిమిలాడాడు. అభ్యంతరం లేదు బాబు, కానీ మహారాజుగారు నన్ను పిలిచి ఏరా సైన్యాధికారి గారి ఇల్లు నీకు ఎలా ఉంది అని అడిగితే నిజం దాచకూడదు కదండి అన్నాడు ధర్మయ్య. సైన్యాధికారి ధర్మయ్యకు లంచం ఇయ్యక తప్పలేదు. అడపాదడపా ధర్మయ్య సైన్యాధికారి భార్య వద్ద కూడా లంచాలు పుచ్చుకునేవాడు. పులిలాంటి సైన్యాధికారి ఆయన భార్య ధర్మయ్య దగ్గర పిల్లుల్లాగా అయిపోయినట్టు ఇతర నౌకర్ల ద్వారా పుకార్లు బయలుదేరి ఆ నోట ఈ నోట రాజు దాకా వెళ్ళింది. రాజు ఆశ్చర్యపడి ధర్మయ్యను రప్పించి సంగతి తెలుసుకొని రహస్య సంభాషణలు విన్నందుకు, ఒక అధికారిని పీడించినందుకు ధర్మయ్యను పనిలో నుంచి తొలగించాడు. అప్పటికే బాగా సంపాదించి ఉండటం చేత ధర్మయ్య ఉద్యోగం పోయినందుకు విచారించలేదు. పైపెచ్చు అతను నిరుద్యోగులుగా ఉన్న నలుగురు యువకులను చేరదీసి కొద్దిపాటి జీతాల మీద వాళ్లకు తానే ఉద్యోగం ఇచ్చాడు. వాళ్ళ పని ఏమిటంటే నలుగురు నాలుగు పేటలు తిరిగి తమకు వింతగా తోచిన సంఘటనలను, మనుషులను గురించి తమ వద్ద ఉన్న పుస్తకాలలో రాసుకొని వాటిని రాత్రివేళ ధర్మయ్యకు చూపించాలి. వాళ్ళు రాసిన విషయాలను ప్రాధాన్యతను బట్టి ధర్మయ్య తన చిటా పుస్తకంలో రాసుకునేవాడు. అతని చిటా పుస్తకం లోకోక్తి అయిపోయింది. ఎవరికీ తెలియని విషయాలను గురించి ధర్మయ్య చిటా పుస్తకంలో దొరకవచ్చు అని ప్రజలు అనేవారు. ఆ ఏడాది దసరా ఉత్సవాలు నగరంలో వైభవంగా జరిగాయి. వాటిని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారు. దూర ప్రాంతపు రాజులు కూడా వచ్చి ఉత్సవాల్లో పాల్గొని చంద్రవర్మకు అనేక లక్షలు చేసే వజ్రపు టుంగరాన్ని బహూకరించారు. 10వ రోజున దసరా ఉత్సవాలు ముగిశాయి. ఉత్సవాల సందడిలో చంద్రవర్మ తన వజ్రపు టుంగరాన్ని ఎక్కడో పారేసుకున్నాడు. దానికోసం భటులు, రాజ ఉద్యోగులు వెతికి వేసారిపోయి ఉంగరం జాడ ధర్మయ్య చిటాలోనే దొరకాలి అన్నారు. కాలక్షేపం కోసం రాజు ధర్మయ్యను చిటా పుస్తకంతో సహా తన వద్దకు పిలిపించుకున్నాడు. 10వ నాటి ఉత్సవాల్లో విశేషాలు ఏమైనా ఉన్నాయా అని రాజు ధర్మయ్యను అడిగాడు. ధర్మయ్య తన చిటా తెరిచి దక్షిణపు వీధిలో ఒక చెట్టుకు పట్టపుటేనుగు కట్టివేసి ఉంది. మావటీవాడు తొందరగా తన ఇంటికేసి పరిగెడుతున్నాడు అని చదివాడు.
రాజు ఆ వార్త తెలిసిన యువకుణ్ణి పిలిపించమని ధర్మయ్యను అడిగాడు. ఆ యువకుడు వచ్చి రాజుగారి మావటి వాళ్ళందరిలోనూ తాను చూసిన వాణ్ణి గుర్తుపట్టాడు. పట్టపుటేనుగును నడివీధిలో కట్టి ఇంటికి ఎందుకు వెళ్ళావు అని రాజు మావటివాణ్ణి అడిగాడు. ఇంటికి అవసరంగా వెళ్ళవలసి వచ్చింది మహారాజా. ఆ రోజు మీరు మార్గమధ్యంలో ఏనుగును దిగి కాలినడకన ఉత్సవ జనంలోకి వెళ్ళారు. నా తప్పు కాయండి అన్నాడు మావటివాడు దీనంగా. యువకుడు రాజుతో, నిన్న ఈ మావటివాణ్ణి వాడి భార్య పట్టుచీర కొనమని ముత్యాల హారం చేయించమని అడగటం విన్నాను. అది కూడా చిటాలో ఉంటుంది చూడండి అన్నాడు. చిటాలో అది ఉంది. నీకు అంత డబ్బు ఎలా వచ్చిందో చెబుతావా, ఉరి తీయించమంటావా అన్నాడు రాజు మావటివాడితో. మావటివాడు గడగడలాడుతూ, రాజు ఆ రోజు పట్టపుటేనుగును దిగే తొందరలో ఉంగరం జారిపోయిందని, దాన్ని చప్పున తాను తీసుకున్నానని, దాన్ని తెగనమ్మి తనకు ఖర్చు పెట్టమని తన భార్య అంటుందని బయటపెట్టాడు. రాజుకు ఉంగరం దొరికింది. ధర్మయ్యను అతని కుర్రాళ్లను ఎలా ఉపయోగించాలో కూడా రాజుకు తెలిసింది. వాళ్ళు ఆయన గూఢాచారులుగా నియమించి వాళ్లకు మంత్రి జీతంతో సమమైన జీతం ఇచ్చాడు. రాజులు గూఢాచారులను నియమించటం అప్పటి నుంచే ఆరంభమైంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.